జస్ట్ ఇలా చెప్పడానికి.
నానా, దేవుడు ఎప్పుడు కనపడినా దండం పెట్టుకోమంటావు నానా?
అడిగినవన్నీ ఇస్తాడు కాబట్టి.
మా మమ్మీ
ఏమైందిరా?
వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. నాకి నా biscuit వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. చేస్తారు తెలీదు. 100 రూపీస్ అయినా ఉండొచ్చు, 50 రూపీస్ అయినా ఉండొచ్చు. చిన్న కొంచెం అమౌంట్ ఉంటే నేను అయితే ఆడను. సరే తీసుకో. అప్పుడు 1000 అంటే ఇప్పుడు 2000 అంట. ఉంది.
అసలు మీరు చీటింగ్ ఆడితే నోస్ మీద పెట్టుకునే గేమ్ కాదు, ఐ మీద పెట్టుకోవాలి, ఐ మీద.
అగో.
అవుట్ రెండు సార్లు.
అక్కకి one time, one time, one time. Same same.
Same same, one.
ముందు నాది ఒక టైం, ఇది సెకండ్ టైం.
కాదు, ఇది ఇప్పుడే.
So welcome back to pareshaanakka. So daddy అయితే ఎప్పుడు pareshaanakka అంటే నా వైపు చూస్తాడు. ఇది జస్ట్ ఇలా చెప్పడానికి.
నానా, దేవుడు ఎప్పుడు కనపడినా దండం పెట్టుకోమంటావు నానా?
అడిగినవన్నీ ఇస్తాడు కాబట్టి.
అన్నీ ఇచ్చేవాడిని దేవుడు అనరు, నానా అంటే.
సో ఈరోజు వీడియో ఏంటంటే బిస్కెట్స్ ఏమో
ఛాలెంజ్ అన్నమాట. సో ఇప్పుడు మనం ఇట్లా
అట్లా గట్ల గట్ల వద్దంట, ఆయనకి షార్ట్ కట్ కావాలంట అన్ని ఇలా.
అంకుల్,
అంటే ఇక్కడ పెట్టుకుంటే కొంచెం టైం పడుతుంది, ఇక్కడ పెట్టుకుంటే టైం పడుతుంది. కైసా తుమారా నాకు మా డాడీ నోస్ పెద్దది ఉంది. మా మమ్మీ
ఏమైందిరా?
అన్ని అబద్ధం చెప్పి పెద్ద అయిపోయింది.
నోస్ పెద్ద.
అదే, అగో, అగో, అలా చేస్తున్నా, నాకు ఈజీ ఉంది, మనకు లేదు కదా ఇది చిన్న నోస్. అగో, అగో, అగో.
అవుట్ हो गए.
అవుట్. अमल वही biscuit जो जो लिए वही लियो, फिर दूसरे जनों को వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. నాకి నా biscuit వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. డాడీ విన్ అయిపోయింది. అసలు ఈ ఛాలెంజ్ లో మళ్ళీ అమౌంట్ ఎవరు దేతే దేతే ఎంత వస్తారు తెలీదు. 100 రూపీస్ అయినా ఉండొచ్చు, 50 రూపీస్ అయినా ఉండొచ్చు. చిన్న కొంచెం అమౌంట్ ఉంటే నేను అయితే ఆడను. సరే తీసుకో. అప్పుడు 1000 అంటే ఇప్పుడు 2000 అంట. పెట్టుకో.
ఏడ పెట్టుకోవాలి? అరే అక్క, నోస్ మీద ఎట్లా అక్క?
ఏ ఆగు.
ఆగదు.
అవును, ఆమె ఈమె నోస్ చూడండి కాదు, స్లైడింగ్ లెక్క ఉంది.
ఎట్లుంది నోసు? జాగ్రత్త.
నేను కా
तुम्हारे को आए, तुम्हारा नोस ऐसा है.
अच्छा तुम कैसी करो ना रखो.
అంటే మేము సరే, నేను ఇట్లానే పెట్టుకుంటా
నేను ఎంతైనా పెడితే రావట్లే పాపా.
रखे ऐसा बता
వచ్చింది వచ్చింది. కానీ నాకు జలుబు ఉంది.
అసలు మీరు చీటింగ్ ఆడితే నోస్ మీద పెట్టుకునే గేమ్ కాదు, ఐ మీద పెట్టుకోవాలి, ఐ మీద.
సరే.
आई మీద రావు.
ఆగో.
వస్తుంది.
ఐ మీద రాదంట.
ఆయనకి నోస్
ఆగుతుందని.
అంటే ఆయనకు అర్థం అవ్వలే, కానీ ఈమె ఆయన సైడ్ తీసుకుంటుంది అనేసి అంటుండు.
నాకు ఆట
సరే, నువ్వు నోస్ మీద పెట్టుకో, మేము ఆయన మీద పెట్టుకుంటాం.
చేసి
మా షాట్ అయిపోయింది. అది పడిపోతుంది.
వదిలే అవుట్ రెండు సార్లు.
చెయ్యి, నాది సక్సెస్ అయింది.
నువ్వు చెయ్యి.
నాకు రావు ఇప్పుడు. ఒక్క కాలు చెప్పిన కాదు.
అరే ఒక్కసారి చేసినా నాకు కుదరదు డాడీ. ఒకసారి ఇంకొకసారి చెయ్యి. క్రీమ్ biscuit తో చెయ్యి. ఇగో ఇక్కడ సల్మాన్ మొహం ఓపెన్ చేసిండు. సల్మాన్, అరే జారీ సల్మాన్ మొహం.
నేను ఇప్పుడు చేస్తా మళ్ళీ, నువ్వు కూడా ఎక్కడ.
అదే. వచ్చిందా? అలాంగరా.
నేను మళ్ళీ ట్రై చేస్తాను.
నేను ఆయా నేను ఆయా.
वो सारे अच्छा ఈజీలే. సరేలే, ఇంకా నాతో కూడా అవ్వట్లే.
నాకు మా అమ్మ అంటే ఇష్టం సార్.
సరే డాడీ, థర్డ్ వన్ ఇది, థర్డ్ biscuit డాడీది. డాడీకి ఫోకస్ చేయి. చూడలే, చూసినా?
అయ్యో, అయిపోయింది.
10 minutes వస్తా.
3 3.
3.
నేను ఒక్కటి కూడా కాదు.
ఈసారి ఈ రోజైతే రెండు కూడా జెస్సీనే గెలిచింది.
మళ్ళీ ఏమనుకుంటున్నావు ఒక దిశ అంటే?
సరేలే, మా మమ్మీ కానీ ఎస్కేప్ అయిపోయింది. 2000 లేదు, 2000 లేవేమో.
అయ్యా, అయ్యా.
సరే, ఇప్పుడు మమ్మీ 2000 అన్నది కదా, 2 బిస్కెట్స్ తీసుకో ఇంకా.
2000 కి 2 బిస్కెట్స్ అక్క.
మళ్ళీ 1000 1000 కి ఒక biscuit.
ఒకటి ఒకటి అక్కనే ఇవ్వాలి మాకు.
మిన్న 3.
అయ్యో, మా డాడీ అయితే 3 అంట.
నేను అంకుల్ అయితే గెలిచినాం కదా.
ఎన్ని తిన్నారు మీరు?
మేము 3.
అంటే ఇప్పుడు మేము 4 4 తినాలా?
ఇప్పుడు ఎవరు గెలుస్తారో చూద్దాము.
ఫస్ట్ 4 4 లేవు ఇక్కడ.
బిస్కెట్స్
సరే, ఇగో.
ఎట్లుంటది మరి మనతో?
ఇట్లా పెట్టుకో.
సరే, ఒక పని చేస్తాం, మా కోసం హాఫ్ హాఫ్.
1 అయినా తిందాం, తర్వాత చూద్దాం.
కాదు.
నాది 1 అయినా అయింది, ఒకటి కూడా అవ్వలే.
మొత్తం మొత్తం తినేయకుండా మౌత్ వరకు తీసుకురండి. 4 టైమ్స్ ఎవరు అట్లా చేయరు. చూద్దాం ఎవరు గెలుస్తారో.
నాకు ఈ సైడ్ లక్ లేదు.
ఏ సైడ్కి వెళ్ళి చేసినా చూద్దాం ఎవరు గెలుస్తారో.
చూడండి.
వీళ్ళు డాన్స్ చేస్తున్నట్టుంది ఇట్లా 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 షేక్ అవుతుర్రు. ఆ, ఆ, అయ్యో.
అక్క నువ్వేంటి పండుకుంటున్నావు కింద?
నిద్ర వచ్చేస్తుంది.
సో ఇలా స్మూత్ ఉన్నాయి కదా, అందుకే జారిపోతుంది. వచ్చేసింది అక్కకి. 1 time, 1 time, 1 time. Same same.
Same same 1 1.
ముందు నాది ఒక టైం, ఇది సెకండ్ టైం.
కాదు, ఇది ఇప్పుడే.
సరే అయితే 2 టైమ్స్ 1 టైమ్.
నా ఆల్రెడీ 1 అయిపోయింది కదా, ఇంకా 2.
నువ్వు ఇంకా ఎన్ని టైమ్స్? 3 టైమ్స్ చేయాలి. అందరు అంటుండు. ఇద్దరు సేమ్ సేమ్ చేస్తారు అసలు. 2 టైమ్స్,
3 times.
3 times. అక్క జల్దీ, ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్.
చీటింగ్ ఇక్కడ నుంచి చేస్తా ఇప్పుడు.
చేయి పట్టుకోకూడదు. సరే సరే,
3 3 లాస్ట్ లాస్ట్.
లాస్ట్ ఎవరు గెలుస్తారో చూద్దాం. అక్క అయితే చూడండి, కన్ను కన్ను పడుతుంది.
చూడు, చూడు, చూడు.
ఇక్కడ చూడు. సో ఫస్ట్ అంకుల్, తర్వాత నేను, దాని తర్వాత అక్క అన్నమాట. సో అక్క
నాకైతే ఇది మిగిలింది కదా, biscuit అయింది నాకు లాస్ట్ ఫైనల్ గా.
ఇప్పుడు ఆంటీ దగ్గర పోవాలి మనం. ఆంటీ డబ్బులు ఇస్తారు.
ఆంటీ లేదు, డబ్బులు వచ్చాక.
ऐसा चैलेंज है पसंद आए तो नीचे कमेंट करो कौन सा चैलेंज करना बोल के बोलो।
సో గైస్
ఇలాంటి ఛాలెంజెస్ మీకు ఇంకా నచ్చితే కింద కామెంట్ చేయండి ఏ ఛాలెంజ్ చేయాలో.
ఇంకా
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా please do like, share subscribe to
సబ్స్క్రైబ్ టు pareshaanakka.
pareshaanakka.